నేను మీ మధ్యకు వస్తానని చెప్పిన దేవుడవు తండ్రి, మా మధ్యలో నీవు ఉన్నావు. పరిశుద్ధుడవైన దేవా నీకు వందనాలయ్యా. మా మధ్యలో మీరున్నారు ప్రభువా, నీకు స్తోత్రములు కలుగునుగాక. దేవా స్తోత్రం స్తోత్రం. తంబుర సితార నాదముతో క్రీస్తును చేరగ రారండి. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగ రారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగ రారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార నాదముతో పాపులకై దిగి వచ్చినట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని. ఆ ఆ పాపులకై దిగి వచ్చినట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని విందులు చేసిన యేసునకే పేదల పాలిట పెన్నిధికే. విందులు చేసిన యేసునకే పేదల పాలిట పెన్నిధికే. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగ రారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగ రారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార నాదముతో. చప్పట్లు కొడదాం దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం ఈ విధంగా మనతో మాట్లాడుతుంది. సర్వ భూమికి మహారాజైన దేవుడు, సర్వజనులారా చప్పట్లు కొట్టండి. ఆయన సర్వ భూమికి మహారాజైన దేవుడు. నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ బలముతోను, నీ పూర్ణ ఆత్మతోను ప్రభును ఆరాధిద్దాం. కాలేబు నిండు మనసుతో ప్రభును సేవించాడు. యెహోషువ నిండు మనసుతో ప్రభును ప్రేమించాడు. అందుకే ప్రత్యేకమైన కృప, ప్రత్యేకమైన దీవెన, ప్రత్యేకమైన ఆశీర్వాదం తమ కన్నులు మూతపడక మునిపే వారు చూడగలిగారు. దేవా, నిన్ను కూడా నిండు మనసుతో పూర్ణ హృదయముతో సేవించని ఆత్మ నా మీదికి వచ్చును గాక. హోరా సి ఖబా దిసిబి ఖబా. ప్రతి హృదయం ప్రభు మందిరమై వెలుగులతో విలసిల్లి నీ శోధనలను సమిధలుగా. ఆ ఆ ప్రతి హృదయం ప్రభు మందిరమై వెలుగులతో విలసిల్లి నీ శోధనలను సమిధలుగా నరకాగ్నిలో పడవేసి క్రీస్తును చేరగ పరుగిడవా. నరకాగ్నిలో పడవేసి క్రీస్తును చేరగ పరుగిడవా. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగరారండి.
తంబుర సితార నాదముతో పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని. ఆ పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని విందులు చేసిన యేసునకే పేదల పాలిట పెన్నిదికే, విందులు చేసిన యేసునకే పేదల పాలిట పెన్నిధికే. తంబుర సితార నాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. మరొకసారి అందరూ కూడా తంబుర అందరం స్వరమెత్తి
క్రీస్తును
రండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి. తంబుర సితార్ నాదముతో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు తన ఆత్మతో మనల్ని నింపువాడై ఉన్నాడు. దేవుడు మనందరికీ కూడా బలపరచువాడై ఉన్నాడు. దేవుడు మనం దాటిపోకుండా తన కృపను కుమ్మరించువాడై ఉన్నాడు. ప్రభువా నీకు వందనాలు నాయన, ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. దేవా నువ్వు నన్ను దర్శించు ప్రభువా, దేవా నువ్వు నన్ను బలపరచు ప్రభువా. నీవే నా దేవుడవు నాయన, నీవే నా విమోచకుడు ప్రభువా, నీవే నన్ను విడిపించువాడవు తండ్రి, నీవే నన్ను బలపరచువాడవు నాయన. సహాయం చేయండి ప్రభువా, నీకు వందనాలయ్యా ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నన్ను దాటిపోకు, దేవా నన్ను దాటిపోకు, ఇప్పుడే నన్ను విడిపించు, ఇప్పుడే నాకు స్వస్థత ఇవ్వండి, ఇప్పుడే అద్భుతం జరిగించండి నాయన. ప్రభుని అడుగుదాం. బోరా లీ ఖబా the SEBI ఖబా the SEBI and we ఖమా the సెబినడి ఖబా. హల్లెలూయా.
హోరాలి కాబా. సంగమా, ఎవరు మౌనంగా ఉండొద్దు. ఆయన బహుగా స్తుతి నొందదగిన దేవుడు. నీ నోరు బాగుగా తెరవుము, నేను దాన్ని నింపెదనంటున్నాడు కదా. నీవు ఆయనను స్తుతించటానికి తెరచు, ఆయనను ప్రార్థించటానికి తెరచు, ఆయనను వేడుకొనటానికి నీ నోరు తెరువు బాగుగా. దేవుడు నిన్ను నింపువాడై ఉన్నాడు. The com B వర సి ఎన్ now we com హూరి లిబి కామా the semi com. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. ఇంతవరకు పాటలు పాడి ప్రభువును ఘనపరచుటకు.